హాయ్, నమస్తే, అస్సలం వాలేకం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను శ్రీనివాసపురం ఊరికి వచ్చాం. ఇది మా అల్లుడు, చిన్న అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ హరి వాళ్ళ ఇల్లు ఇది. చూడండి, ఇక్కడ మామిడికాయలు ఇవి చూడండి, సూపర్గా ఉన్నాయి అసలు. చెట్లు, ఇల్లు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూసేద్దాం. పూరి గుడిసె చూడండి, అసలు బయటికి చూస్తే మొత్తం గుడిసెలాగా ఉంటుంది, లోపలికి వెళ్తే మాత్రం సూపర్గా ఉంటాయి రూములు. ఈ స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది అసలు. ఇది వెనక వైపు భాగం, వెనక వైపు చూడండి తులసి చెట్టు ఉంది. ఇంకా మామిడి చెట్లు అయితే ఇంటి ముందు ఉన్నాయి, ఇంటి వెనక ఉన్నాయి. అసలు చాలా వరకు మామిడి చెట్లు అయితే ఒక ఆరేడు మామిడి చెట్లు ఉన్నాయి, పచ్చడికాయలు ఉన్నాయి, తినేకాయలు ఉన్నాయి, రసాలు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో అసలు. సూపర్గా ఉంది ఇల్లు మొత్తం, అదిరిపోయింది అసలు. నేను మొత్తం చూపిస్తాను చూడండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది వాతావరణం, పచ్చటి వాతావరణం. ఫస్ట్ ఇది ఇంట్లోకి వెళ్ళటం, ఫస్ట్ ఇక్కడి నుంచి ఎంట్రీ, లోపలికి వెళ్ళటం. కొబ్బరి బోండాలు అయితే కొట్టిస్తున్నారు మా వాళ్ళు అయితే తాగుతున్నారు.
का पानी कितना है मौसम बता।
కొబ్బరి చెట్లు అయితే చాలా ఉన్నాయి వీళ్ళకి.
अच्छा मिठा है।
కొబ్బరి చెట్లు అయితే అసలు లెక్క లేవు, చాలా ఉన్నాయి. అది చూడండి, మా వాళ్ళ నాన్న హరి వాళ్ళ నాన్న కొట్టిస్తున్నారు, మేము కూడా తాగుతున్నాం. వెళ్ళగానే ఫస్ట్ అయితే కొబ్బరి బొండాలు అయితే కొట్టించారు. ఇది చూడండి, లోపలికి వెళ్ళాము కదా, ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ చూడండి, అసలు పైనుంచి మొత్తం కర్రలు. బెడ్రూమ్ చూడండి, బయట నుంచి చూస్తే గుడిసెలాగుంది, లోపల చూడండి బెడ్రూమ్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్.
బాగా కిందికి ఉందిగా కిచెన్, మంచిగా కిందికి పెట్టుకుర్రు, నిలబడి వండాల్సిన అవసరం లేదు.
కిచెన్ చూపియానా? కిచెన్ చూడండి, కిందికి బండ వేసి ఇది ఒక కిచెన్ రూమ్. చూడండి ఎంత బాగుందో కిచెన్ రూమ్ కూడా. ఈ కింద స్టూల్ వేసుకుని వంట చేసుకోవచ్చు, నిడ నిలబడాల్సిన అవసరం లేదు.
అసలు ఎంత బాగుందో. అవును.
చాలా బాగుంది కదా కిచెన్. చూడండి పైన కూడా కర్రలు, గోడలు, సైడ్కి అయితే గోడలు అయితే బాగున్నాయి. ఇది అయితే వెనక సైడ్, వెనక సైడ్ అయితే మొత్తం కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు. ఇది చూడండి వెనక నుంచి చాలా వరకు ఉంది వాళ్ళ తోట మొత్తం చాలా పెద్దగా ఉంది అసలు.
का पानी कितना है मौसम बता। अच्छा मिठा है।
సూపర్గా ఉన్నాయి కొబ్బరి బొండాలు అయితే.
ఇవి మొత్తం ఇండ్లు అండి, వాళ్ళ మొత్తం రిలేషన్ వాళ్ళ ఇండ్లట. డెబ్బై ఇండ్లు ఉన్నాయి చూడండి, నేను చూపిస్తున్నాను. మొత్తం వాళ్ళ రిలేషన్స్ అనట. ఈ శ్రీనివాసపురంలో డెబ్బై ఇండ్లు ఓన్లీ వాళ్ళ రిలేషన్ మాత్రమే ఇవి మొత్తం. చూడండి పైనుంచి అయితే మొత్తం ఎవరైనా చూస్తే ఇది మొత్తం గుడిసెలాగుంది, గుడిసె అనుకుంటారు, కానీ లోపలికి పోతే మాత్రం చూపించాను కదా బెడ్రూమ్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
ఇది చందనం చెట్టా?
అది ఇది ఇక ఇదొకటి, ఇక ఇదొకటి. ఇంతకుముందు ఆవులు ఉన్నాయి, గడ్డేస్తుంటాయి ఇక్కడ. గోరింటాకు ఉంది, కోసుకుంటారా?
ఆకు బాగుంది.
ఇతనే హరి, మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్.
చూద్దాం.
అరే నజీర్, గోరింటాకు ఉంది, కోసుకుంటారా? ఇక్కడ చల్లనే ఉంది, వెళ్ళలేదు, బాగుంది.
ఇది సేమ్ గోరింటాకు లాగే ఉంది కానీ గోరింటాకు చెట్టు అయితే కాదు.
ఇది కూడా అండి, ఇది కూడా ఎర్రచందనం. ఇది ఒకటి, అది ఒకటి.
ఎర్రచందనం ఇంట్లో పెంచొచ్చా? ఏమో పెంచొద్దు అని అంటారు.
మనం కోవిడ్ టైంలో వేసిన మామిడి చెట్లు ఇవన్నీ, మామిడి చెట్లు, ఎర్రచందనం అవన్నీ.
Sorry, yeah, the all actually I'm outside. Just give me a minute. I'll go inside.
ఇంకా తీసి ఇక్కడ వరకు
పశువుల కోసం ఇదైతే గడ్డి, గడ్డి మోపులు అక్కడ పెట్టేశారు.
ఇక్కడ నుంచి మొత్తం రోడ్డు.
ఇది డెడ్ ఎండ్. ఇంకా మళ్ళీ ఇటు మీరు వచ్చిన రోడ్డు యాలూరు రోడ్డు.
ఆహా. ఆహాహా.
నేరేడు చెట్లు పూత పూస్తుంది.
నేరేడు చెట్టా?
ఇదో పూత పూస్తుంది.
ఆహాహాహా.
పెంట కుప్ప చూడండి, పెంట మొత్తం ఇక్కడ కూడబెట్టి ఇది ఒక ఎరువులాగా ఉంటుంది వాళ్ళకు, చెట్లకు వేసుకుంటారు, పొలంలోకి వాటికి పనికి వస్తుంది అన్నట్టు. ఫ్యాన్ చూడండి, ఇంట్లో ఎట్లా మంచిగా ఫ్యాన్ తిరుగుతుంది. ఇది వరండా, బయట వరండా ఉంటుంది, ఆ వరండాలో ఫ్యాన్. ఇది ఒక గది, ఇది కూడా ఒక గదేనండి. ఇది ఇందులో కూడా ఒక మంచం పడుతుంది, అది కూడా ఒక గదే. రెండు బెడ్రూములు, ఒక కిచెన్, ఇంకొక రూమ్ చూడండి. ఈ కిచెన్ పక్కన ఒక రూమ్ కూడా ఉంటుంది, అది అందులో ఫ్రిడ్జ్ అవి అని పెట్టుకుంటారు చూడండి. పక్కన ఒక రూమ్ ఉంది.
ఇది తులసి కోట, తులసి చెట్టు అంటారు చూడండి. పళ్ళు అయితే ఈ సంవత్సరం ఇంకా తక్కువ కాసినాయంట మామిడికాయలు అంటున్నారు వాళ్ళు, లేకపోతే చాలా ఉండేనట. ఇంకా కొన్ని తెంపేసినారంట.
సపోటా झाड़ निकालेंगे, సపో సపోటా లేంగనా.
మా ఆర్యన్ చూడండి భలే ఆడుకుంటున్నాడు. కొబ్బరికాయలు అయితే, కొబ్బరి చెట్లు అయితే ఫుల్. సపోటా, నిమ్మకాయ, జామకాయ అన్నీ ఉన్నాయి చెట్లు ఇందులో.
కొబ్బరి కొబ్బరి చెట్టు ఇది? నేను తాటి చెట్టు అనుకుంటున్నా, కొబ్బరి చెట్టే. ఆహా, అబ్బాబా ఎంత పెద్దగా ఉందో.
లేని మొక్క అంటూ లేదండి. పువ్వులు, ఇవి కనకాంబరం పువ్వులు ఉన్నాయి. సపోటా చెట్టు, ఇంకా జామ చెట్టు, జామకాయలు కాయలేదు కదా ఎండాకాలం, చలికాలం వర్షాకాలం అయితే బాగుంటాయట జామకాయలు. ఇంకా వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు అవన్నీ ఉండేనట. ఇంకా ఎండలకు అన్నీ తీసేసిండంట.
हाँ हाँ हाँ, एक वीडियो निकाले काफी मैं.
వర్షాకాలంలో వాళ్ళ పంట మాత్రం వాళ్ళకి సరిపోతుంది తినటానికి, వాళ్ళు తిని నలుగురికి పెడతారంట. ఇంకా చాలా బాగుంది చూడండి. ఇక్కడ పచ్చటి వాతావరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ పొయ్యి పెట్టారు, నీళ్లు కాగబెడతారంట. ఎక్కడ చూసినా మామిడి చెట్లే, మామిడి పండ్లే. ఇంటి చుట్టూ మామిడి చెట్లే ఉన్నాయి, మామిడి పండ్ల చెట్లు. ఇవి కూడా పండ్లంట, ఇవి రసాలంట, చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. వెనక వైపు నుంచి చల్లగా ఉందండి. ఇంట్లోకి వెళ్తే మేము అసలు వేడి అనేదే లేదు, చల్లగా ఉంది. మామూలుగా మన ఇళ్ళలో అయితే కాసేపు ఫ్యాన్ వేయకున్నా కూడా ఎంత వేడి గాలి ఉంటుందంటే, ఫ్యాన్ వేయకుంటే మన ఇళ్ళలో మనం కూర్చోలేము అసలు. అక్కడైతే ఫ్యాన్ లేకున్నా కూడా చల్లగా ఉంది ఇల్లు మాత్రం. చుట్టూ చెట్లు, పైన గడ్డి, లోపల మాత్రం చల్లగా ఉంది అసలు కూర్చుంటే.
సబినాలమ్మ
ఏ- ఏం చెట్లు?
ఇవే అండి తాటి చెట్లు.
ఇవి గేగులు
గేగులా? ఇది గేగులా?
ఇ- ఇవి కోసేసినాయి అనమాట.
కూడా కావంట, ఇవి తాటి చెట్లు అంట, మొలిసినాయంట.
మొలకలేదు, గింజలు తీసి వదిలేస్తాం కదా, తాటికాయలు వదిలేస్తే ఇట్లా
మరి ఏమైనా పనికి వస్తాయి ఇవి?
అంతకుముందు పనికొచ్చాయి, ఇప్పుడు ఏం పనికిరావు. పొయ్యిలోకి.
పొయ్యిలోకేనా? ఆహా, కట్టి పెడితే నేను దేనికైనా పనికి వస్తాయేమో.
పొయ్యిలో బరిగొడ్లకి జొన్న అన్నం ఉడకేసేస్తాం.
దీని లోపల కొబ్బరి లాంటిది ఉంటుంది అంటే
పొయ్యి సర్లే, నీకు టెన్ సెకండ్స్ నేను కాల్ చేస్తాను, ఫోటో తీసుకుంటా.
ఆ.
మీ ఆధార్ కార్డ్ అప్డేట్.
అంతకుముందు తినడానికి పనికి వస్తాయి, ఇప్పుడు ఎండిపోయినాయి కదా, పనికిరాదు.
ఆహాహా. అరటి పండ్లు అయితాయా? గెలలు వేస్తాయా?
గాలికి పడిపోయినాయి అనుకో, మొన్న పెద్ద గాలి అయిపోయింది, పడిపోయింది గాలికి.
ఆహా.
చూసుకుని వెళ్ళండి కిందకి.
కొబ్బరి చెట్లు మీకు ఎక్కువైతాయి కదా కొబ్బరికాయలు.
ఆ, ఇప్పుడే దిగుతున్నాయని కొత్త
మొత్తం
ఆ.
కొత్త
అటువైపు అవుపడేటి మొత్తం వాళ్ళ పొలాలంట.
అయ్యి
దూరం నుంచి వాళ్ళ అమ్మగారు, హరి వాళ్ళ అమ్మగారు.
ఆ.
కంగారు.
ఇంకా చాలా వరకు ఉన్నాయి. అసలు వర్షాకాలం ఇందులో అప్పుడప్పుడు పాములు కూడా కనిపిస్తాయంట. చూడండి వెనక వైపు ఒక తోట, ఒక చూస్తుంటే ఒక అడవి లెక్కనే అనిపిస్తుంది కదా వెనక వైపు నుంచి, ఇంటి వెనక భాగం వైపు ఇది. నిమ్మకాయ దొబ్బకాయ చెట్టు అంటే దొబ్బకాయ చెట్టు ఉంది, ప్లస్ నిమ్మకాయ చెట్టు ఉంది.
ఈ కొబ్బరికాయలు ఏం చేస్తారు హరి, అమ్మేస్తారా?
తాగడానికి కొబ్బరి నూనె ఆడిస్తాం.
కొబ్బరికాయలు అయితే అబ్బా అబ్బా ఎక్కడ చూసినా కొబ్బరికాయలే అసలు.
అదే ఎక్కువ అయిపోతాయి కదా మీరు తాగినా కూడా చాలా.
కొబ్బరి నూనె కొబ్బరి నూనె మనం కొనం కదా,
ఆహా. ఆహా.
నూనె ఆడిస్తారు ఎండబెట్టి.
ఆ, అదే అంటున్నా.
మామూలుగా ఇంకా పిల్లలు ఉంటే తాగడానికి అయిపోతాయి.
మా అంటే ఇంట్లో ఒక గెల అయితే సరిపోద్ది కానీ చాలా ఉన్నాయి చెట్లు, చాలా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు వస్తున్నాయండి పెద్ద అయినవి.
ఆహాహా.
ఈ ఊరంతా ఒక కుటుంబం.
ఒక మూడు మూడు నాలుగు చెట్లు కాస్తున్నాయి ఇప్పుడు.
ఉహుం.
అవి మనకి సరిపోవడం ఆయిల్కి ఇంట్లోకి సరిపోతున్నాయి.
ఉమ్.
ఇంకా ఇవన్నీ వస్తే ఇంకా
ఎంత ప్రశాంతంగా ఉందో అసలు.
ఇక్కడ ఈ ప్లేస్లోనే కడదామని అంటే ఇల్లు ఇక్కడ కట్టాలి.
ఆహా.
చూసుకోండి కింద
అదే.
ఎర్రచందనం చెప్పేసినాను.
ఆహా.
అదే ఎర్రచందనం మీ దగ్గర ఉంది.
ఏది?
అటు దూరం నుంచి అవుపడేటివి మొత్తం వాళ్ళ పొలాలేనంట.
ఇదే ఇది రెండు పెద్ద
ఆహా.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి
టీ.
कहाँ पानी कितना है मौसम बता।
చాలు పట్టరా ఇంట్లోకి వెళ్ళి ఎక్కడ.
पी पी, अच्छा मिठा है। पी।
వారు హరి వాళ్ళ నాన్నగారు కొబ్బరి బొండాలు కొట్టిస్తున్నారు మాకు. చూడండి, మొత్తం ఇల్లు మొత్తం మంచిగా కట్టెలతోటి. ఇక్కడ చూడండి, చుట్టూ ఒక సన్నటి వల లాంటిది కట్టారు. అందులో చూడండి గేదెలు ఉన్నాయి, పాలిచ్చే గేదెలు. పాలు కూడా వాళ్ళు కొనరు, ఇంకా అమ్ముతారంట పాలు.